Hello friends, welcome back to my channel. So కన్నయ్యకి ఓదెల్లో పుట్టు వెంట్రుకలు తీయడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేములవాడకి వెళ్ళాలి. సో నెక్స్ట్ డే మార్నింగే మళ్ళీ మేము వెళ్ళేటప్పుడు కూడా ఒక రౌండ్ ప్రదక్షిణ చేస్తామన్నమాట. గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తాము. సో ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మళ్ళీ ఇక్కడ ఆగి మొన్న కీ వాళ్ళకి ఇచ్చేసి ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట వేములవాడకి. సో డైరెక్ట్ వేములవాడ మధ్యలో టిఫిన్ చేసేసి ఇంకా డైరెక్ట్ వేములవాడకి వెళ్ళామన్నమాట. సో మధ్యలో ఎక్కడ కూడా అసలు వీడియో తీయలేదు. ఇంకా కన్నయ్య మొత్తం నా ఒళ్ళోనే పడుకున్నాడు అనమాట వెళ్ళేటప్పుడు, అందుకని చెప్పేసి ఎక్కడ కూడా వీడియో తీయలేదు. సో వేములవాడ రీచ్ అయిపోయినాం. అక్కడ భీమన్న సదన్లో రూమ్ తీసుకున్నాం అనమాట. మేము ఎప్పుడు వెళ్ళినా భీమన్న సదన్లోనే రూమ్ తీసుకుంటాము, బుక్ చేసుకున్నాము. సో మా కన్నయ్యకి ఇక్కడ మళ్ళీ కొంచెం హెయిర్ తీయాలన్నమాట. కొంచెం మిగిల్చినాం కదా, ఆ హెయిర్ తీయాలి ఫస్ట్. ఏ ఎక్కడైనా కూడా ఫస్ట్ వెంట్రుకలు తీసుకున్నాక దర్శనం చేసుకుంటాం కదా. సో ఊదల్లో మాత్రం డిఫరెన్స్, కానీ ఇప్పుడు వేములవాడలో ఫస్ట్ వెంట్రుకలు ఈ వెంట్రుకలు తీసుకున్నాక దర్శనం చేయాలి కదా. సో అందుకే ఈ వెంట్రుకలు తీపించడానికి వస్తున్నాం అనమాట. సో ఫుల్ రష్ ఉండే ఆ రోజు, సోమవారం దర్శనము. సో టికెట్ తీసుకొని తీపిస్తున్నారు అన్నట్టు. మా మామయ్య కూడా తీపించుకుంటున్నాడు. ఓదెల్లో వచ్చేసి కన్నయ్య ఉన్ను మధు వెంట్రుకలు తీసుకుంటారు. మళ్ళీ వేములవాడలో మా మామయ్య వెంట్రుకలు తీసుకుంటాడు అనమాట. సో ఇక్కడ కొంచెం మిగిలి ఉన్న కొన్ని వెంట్రుకలు ఇక్కడ ఇస్తామన్నమాట పిల్లలకి. చూడండి కన్నయ్య అక్కడ ఇద్దరు గుండు బాసులు చూడండి ఎట్లున్నారో, ఫుల్ మంది ఉండే ఆ రోజు దర్శనం. సో ఆదివారం ఓదెలకి వెళ్తాం ఎప్పుడైనా కూడా, సోమవారం వేములవాడ, మళ్ళీ మంగళవారం గూడెమున్ను కొండగట్టు దర్శనం చేసుకుంటాం అనమాట. ఎప్పుడు వెళ్ళినా కూడా ఇట్లా ఈ వారాల్లోనే వెళ్తాం అన్నట్టు. సో కన్నయ్య అట్లా గట్టిగా అదిమి పట్టుకోవడం వల్ల నన్ను ఏమో చేస్తున్నారని ఏడవడం అనమాట. యాక్చువల్గా అతను ఏడవడు, కానీ చూడండి అంత అటు ఇటు అటు ఇటు వేయడం వల్ల కొంచెం ఏడ్చిండు. కానీ కొన్ని హెయిర్ కాబట్టి తొందరనే అయిపోయింది. చూడండి మెల్లగా తీస్తున్నాడు ఆయనే. సో కంప్లీట్ అయిపోయింది అంతే. చూడండి ఏడుస్తున్నాడు, గట్టిగా అదిమి పట్టడం వల్ల ఏడ్చిండు అనమాట. ఇంకా తర్వాత సెట్ అయిపోయిండు. ఈ హెయిర్ని తీసుకెళ్ళి అక్కడ పిల్లల హెయిర్ దేవుని ముందు వేయాలన్నమాట. రావి చెట్టు కింద అందరు అక్కడ వేస్తుంటే అక్కడ వేసినాం అనమాట మేము కూడా. చూడండి ఈ హెయిర్ అక్కడ వేయాలి, కన్నయ్య కన్నయ్య హెయిర్ దేవుని ముందు. సో వేసేసినాము. సోమవారం కదా, చూడండి ఎంత రష్ ఉన్నారో బాబోయ్. ఇది టైం నైన్ థర్టీ టెన్ అవుతుంది అంతే, ఒక రేంజ్లో ఉన్నారు రష్ మాత్రం. మేము అనుకున్నాం మాకు అసలు దర్శనం ఎట్లయితుందో అనుకున్నాం, కానీ మాకు స్పెషల్ దర్శనం తీసుకున్నాం అనమాట. సో మేము డైరెక్ట్ వెళ్ళిపోయినాము, మాకు ఎక్కువ ఏం కష్టం కాలేదు, ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు కాబట్టి. సో స్పెషల్ దర్శనానికి వెళ్ళాము. సో కన్నయ్య చూడండి ఎట్లా వస్తున్నాడు, అందరు అక్కడ ఉన్న జనాలను చూడడం అనమాట. అప్పుడు ఫిఫ్త్ మంత్ కాబట్టి అప్పుడప్పుడే చూస్తుండ అనమాట అందరిని ఇట్లా చూడడం అన్నట్టు. సో కోనేరులో కూడా చాలా మంది ఉండే అన్నట్టు, చాలా అంటే చాలా మంది ఉండే అసలుకి. చూడండి ఎంత రష్ ఉన్నారో. ఇంకా మధు కన్నయ్యని పట్టుకుని వెళ్తున్నాడు, ఇంకా నేను వెనక్కి వెళ్తున్నా అనమాట.
యాక్చువల్గా వీడియో ఎక్కువ తీయలే నేను, వీడియో ఎక్కువ తీసుంటే చాలా బాగుండేదని ఇప్పుడు అనిపిస్తుంది అని అసలు. కానీ అప్పుడు సిచ్యువేషన్ అప్పుడే, ఇంకా చిన్న బాబుతోటి వీడియోలు తీసుకుంటే ఉంటే నడవదు కదా మనకి. సో ఇక్కడ బ్యాక్ సైడ్ నుండి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ బోల్పాల ముద్దలు, గాజులు అన్నీ అమ్ముతున్నారు. సో భీమన్న సదన్ కాబట్టి కొంచెం దూరం ఉంటుంది కదా టెంపుల్ నుండి, అందుకే మేము ఆటో తీసుకుని వెళ్తున్నాం అనమాట. సో దారిలో ఇక్కడ షాపింగ్ బాగుంటుంది. ఇక్కడ చూడండి వెదురుతోటి బుట్టలు చేస్తారు అన్నట్టు, చాలా బాగుంటుంది ఇక్కడ. చూడండి ఎంత బాగున్నాయో అన్ని బొమ్మలు అన్నీ ఉన్నాయి. ఇంకా రూమ్కి వెళ్ళి స్నానాలు చేసుకొని దర్శనం చేసుకోవడానికి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా ఆ రోజు అందరికీ సిక్స్ వన్ అవర్స్ పట్టింది, కానీ మాకు స్పెషల్ దర్శనం కాబట్టి వన్ అవర్లోనే దర్శనం అయిపోయిందనమాట. దర్శనం చేసుకొని ఇక్కడ రాజరాజేశ్వర స్వామి దర్శనం చేసుకొని మళ్ళీ భీమన్న టెంపుల్కి వెళ్ళామన్నమాట. చూడండి ఇట్లా రెడీ అయినాము, రూమ్లో రెడీ అయినాము. ఎప్పుడు వెళ్ళినా కూడా మేము భీమన్న సదన్లోనే రూమ్ తీసుకుంటాం అనమాట. సో అక్కడ హాట్ వాటర్ వస్తుంది, అందుకని చెప్పేసి అక్కడే తీసుకుంటాం. చిన్న బాబు కదా హాట్ వాటర్ అని. సో దర్శనం అయిపోయింది. ఇది లోపల ఫొటోస్ తీసుకున్నాం అనమాట. దర్శనం అయినాక కోడని కట్టేసి కన్నయ్యతోటి కోడని కట్టి కట్టేపించినాం అన్నట్టు. కట్టేపించి దర్శనం చేసుకున్నాం. మంచి జరిగింది దర్శనము. ఇది వచ్చేసి భీమన్న టెంపుల్ దగ్గర అనమాట. ఇక్కడ మంచిగా నూనె పోయించినాం అనమాట దేవునికి. దేవునికి నూనె పోయించి అభిషేకం అర్చన చేయించినాం, కన్నయ్య పేరు మీద అర్చన చేయించినాం. మంచిగా చల్లగా ఉండే అక్కడ కొంచెం చెట్లు ఎక్కువ ఉంటాయి కదా, సో అక్కడ మంచి ఫొటోస్ తీసుకున్నాం అనమాట అందరం కూడా. కన్నయ్య కూడా మంచి కోఆపరేట్ చేసేసిండు. సో లంచ్ చేసేసి కొంచెం పడుకొని ఈవినింగ్ కార్తీక సోమవారం అన్నట్టు మేము కార్తీక మాసంలో వెళ్ళినాం అప్పుడు. సో కార్తీక వత్తులు స్వామి రాజరాజేశ్వరి స్వామి ముందు ముట్టించాలనేసి ఇంటి కాండలు అన్నీ తీసుకొని వెళ్ళినా అనమాట. ఎందుకంటే అక్కడ ఒక దీపం కాస్టే ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ చెప్పారు అన్నట్టు. ఒక చిన్న చిప్ప మట్టి ప్రమిదానికే ట్వంటీ రూపీస్ చెప్పారు అన్నట్టు. సో అందుకే అన్నీ తీసుకొని వెళ్ళిన అనమాట. సో మేము ముగ్గురం కలిసి ముట్టించినాము. కన్నయ్య ఫస్ట్ అక్కడ దేవుని దగ్గరే ముట్టించిండు. మంచిగా మేము ఫొటోస్ వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేసుకున్నాం. మా అత్తమ్మ, మధు, నేను, కన్నయ్య అందరం కలిసి ముట్టించినాం అనమాట. మంచిగా జరిగింది. వత్తులు కూడా మంచిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో. సోమవారము కార్తీక సోమవారం కదా, సో దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ కూడా దీపాలు ముట్టించడం అన్నట్టు. ఫుల్ కాస్ట్ చెప్పడం అక్కడ. అందుకే మేము ఇంటి కాండలు అన్నీ తీసుకుని వెళ్ళామన్నమాట. సో కన్నయ్య దేవుని దగ్గర కన్నయ్యతో ముట్టించాలని చెప్పేసి ఇంటి కాండలు అన్నీ తీసుకొని వెళ్ళినా. సో ఇంకా వెళ్ళేటప్పుడే షాపింగ్ చేసినాం అనమాట. అందరికీ అన్ని గాజులు అన్నీ తీసుకున్నాము. సో ఇది పిడికిలి కూడా తీసుకున్నాం అనమాట. కన్నయ్య చూడండి ఫస్ట్ ఫస్టే తనకి తీసుకున్న మంచిగా పట్టుకున్నాడు పిడికిలి. ఆ పిడికిలి ఇప్పటికి కూడా ఉందన్నమాట. కన్నయ్య ఫేవరెట్ టాయ్ అది, తనకి ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. చూడండి ఎట్లా పట్టుకుంటున్నాడో, అప్పుడప్పుడే పట్టుకుంటుండనమాట. చూడండి మంచిగా ఆడుకున్నాడు అన్నట్టు. కానీ నైట్ మాత్రం నన్ను మాత్రం నిద్రపోనీయలే, అందరు నిద్రపోయారు. కానీ ఇంకా నైట్ అంతా నైట్ అవుట్ చేస్తాడు కన్నయ్య. అప్పుడు ఆ స్టేజ్ అన్నట్టు పొద్దుంతా పడుకుంటాడు. ఓదెల నుండి వేములవాడ వరకు మొత్తం పడుకునే ఉన్నాడు. ఇంకా నైట్ అంతా నైట్ అవుట్. మా అత్తమ్మ, మామయ్య, మాది వాళ్ళందరూ పడుకున్నారు. కానీ ఇంకా నాకు కన్నయ్యతోనే సరిపోయింది.
ఇంకా ఆ రోజే బోమాట నేర్చుకున్నాడు చూడండి, ఎట్లా బోమ్ ఆడుకుంటాడో ఆ ఆట ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తాడు అన్నట్టు. తనకి హ్యాపీ ఉన్నప్పుడు ఇట్లా ఆడుకుంటాడు అన్నట్టు మా కన్నయ్య. సో ఇంకా నైట్ అయినాక మార్నింగ్ లేచి స్నానాలు చేసేసి కొండగట్టుకి వెళ్ళిపోయినాము. సో కొండ కొండగట్టులో కూడా స్పెషల్ దర్శనం అయిపోయింది. సో అక్కడ కూడా ఎలాంటి వీడియో తీయలే తీయలేదు, ఎందుకంటే కన్నయ్య ఇంకా నా ఒళ్ళోనే పడుకోవడం, నాతోనే ఉండడం, అందుకే వీడియో తీయడానికి కుదరలేదు. సో ఇంకా అక్కడ నుండి డైరెక్ట్గా గూడెంకి వచ్చేసినాం అనమాట. సో గూడెంకి వచ్చేవరకు ఆఫ్టర్నూన్ అయింది అన్నట్టు. సో కార్తీక మాసం కదా, సో వత్తులు వెలిగించాలి ఇక్కడ కూడా గూడెంలో అనేసి మేము తీసుకెళ్ళిన వత్తులు వేములవాడ వరకే సరిపోయినాయి. సో ఇంకా గూడెంలో మళ్ళీ తీసుకుంటుంది మా అత్తమ్మ మామయ్య పైన వెలిగించడానికి. ఇక్కడ అన్ని రకాలు దొరుకుతాయి. మరీ అంత వేములవాడ అంత కాస్ట్ ఏం కాదు, వేములవాడలో అయితే ఫుల్ కాస్ట్ చెప్పారు, ఇక్కడ నార్మల్ ప్రైజే ఉందన్నమాట. సో అన్ని రకాలు ఉన్నాయి. కార్తీక మాసంలో మంచిగా ఇక్కడ జాతరలా ఉంటుంది కదా. సో మా అత్తమ్మ మామయ్య వాళ్ళందరూ వెళ్తున్నారు పైకి. నాకు అప్పటికి ఇంకా నా ఓపిక మొత్తం అయిపోయింది. ఎండకి ఘోరంగా ఎండ ఉండే ఆ రోజు, ఫుల్ ఎండ ఉండే, అసలుకి నిద్ర లేదు, నైట్ అంతా నిద్ర లేదు. కన్నయ్య ఫుల్ సతాయించిండు, అందుకని చెప్పేసి నేను పైనకి వెళ్ళలేదు. మా మధు మా మామయ్య మాత్రమే వెళ్ళారనమాట. మా అత్తమ్మ నేను కన్నయ్య ముగ్గురం కిందనే ఉండిపోయినాము. అసలు కొంచెం కూడా ఓపిక లేదు, మళ్ళీ మెట్లు ఎక్కాలి. అప్పటికే ఫైవ్ మంత్స్ అయింది జస్ట్, మళ్ళీ అన్ని స్టెప్స్ ఎక్కితే స్టిచెస్కి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి నేను ఎక్కలేదు. సో మధు ఇంకా మా మామయ్య వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చారనమాట. చూడండి ఇక్కడ ఒక చిన్న బాబు ఎంత మంచిగా మెట్లు ఎక్కుతున్నాడో. నేను అనుకున్నా మా కన్నయ్య ఎప్పుడు ఎక్కుతాడో ఇట్లా అనుకున్నా, కానీ మొన్న గూడెంకి వెళ్ళినప్పుడు మంచిగా ఎక్కిండు వాడు కూడా. సో నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. నేను అనుకున్నా అనమాట ఎట్లా ఎప్పుడు ఎక్కుతాడో అనేసి. సో కార్తీక మాసం కాబట్టి ఫుల్ మంది వచ్చారు అనమాట టెంపుల్కి, వస్తూనే ఉండడం అన్నట్టు చాలామంది వచ్చారు. ఇక్కడ అన్ని షాపింగ్ మాల్స్ అన్ని అట్లా ఉంటాయి. సో మా వాళ్ళు వచ్చిర్రనమాట, దర్శనం చేసుకొని తొందరనే అయిపోయింది. దర్శనం చేసుకొని పులిహోర ప్యాకెట్లు తీసుకొని ఇంకా ఇంటికి బయలుదేరిన పోయినామన్నమాట. ఇంటికి వెళ్ళాక మళ్ళీ కన్నయ్యకి స్నానం చేపించి కొంచెం పండుకొని లేచిండు. ఇంకా పులిహోర తీసుకొచ్చిన పులిహోర తిన్నామన్నమాట. మళ్ళీ మా అత్తమ్మ లంచ్ ప్రిపేర్ చేసింది. సో అది కూడా తినేసి కొంచెం పడుకున్నాము. సో ఇలా జరిగిందనమాట కన్నయ్య వెంట్రుకలు తీయడము. మంచి హ్యాపీగా సక్సెస్ఫుల్గా వేములవాడ, కొండగట్టు, ఓదెల, గూడెం అన్ని తీర్థయాత్రలు అన్నీ తిరిగినామన్నమాట. సో నెక్స్ట్ మమ్మీ వాళ్ళ ఇంట్లో నోముకున్నాం అనమాట. ఆ వీడియోస్ రాబోతున్నాయి. ఇంకా నాకు ఓడి బియ్యం కూడా పోసారనమాట మమ్మీ వాళ్ళు, ఆ వీడియోస్ కూడా రాబోతున్నాయి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇద్దరు గుండు బాసులు చూడండి ఎట్లా ఆడుకుంటున్నారో, మంచిగా ఆడుకున్నారనమాట. ఆడుకొని సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మంచి కన్నయ్య మాత్రం హ్యాపీగా పడుకున్నాడు అనమాట. వాళ్ళ డాడీ బజ్జో పెట్టిండు, పడుకుంటాడు లేస్తాడు, పడుకుంటాడు లేస్తాడు మా కన్నయ్య. ఇక్కడ ఇద్దరు పడుకున్నారనమాట, వాళ్ళ డాడీ కన్నయ్య ఇద్దరు పడుకున్నారు. ఇంకా మళ్ళీ జోగొట్టినాక మళ్ళీ పడుకున్నాడు అనమాట. ఇక్కడ గుండులో చూడండి మా కన్నయ్య ఎట్లున్నాడో, గుండు బాస్.
సో ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటుంది మీ Smart Telugu Pilla. మన ఛానల్ని లైక్ చేయండి. Bye bye.